8 మంది లక్ష్మిలను మన కళ్ళ ముందు ఆవిష్కరింపజేసినటువంటి చిన్నారులను చూస్తుంటే చాలా అంటే చాలా ముచ్చట వేస్తుంది. మన సంస్కృతి, మన సంప్రదాయాలు భావితరాలకు అందించడంలో ఇంతకంటే గొప్ప నిదర్శనం ఇంకేం కావాలండి. మరొక్కసారి చప్పట్లు చిన్నపిల్లలందరికీ కూడా. అలాగే Charitha Rai choreographer, such a wonderful job ma'am. ఆమెను ఫెలిసిటేట్ చేయాల్సిందిగా శైలజ గారిని కోరుతున్నాము కల్చరల్ టీం నుండి. 8 మంది లక్ష్మీ దేవతలను ఆవిష్కరించారు, అష్టలక్ష్ములు. సో ఎలా స్టార్ట్ చేసి ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేశారు చిన్నారులందరూ కూడా ఒకసారి చెప్పండి.
అందరికీ, పెద్దలందరికీ నమస్కారం అండి, పిల్లలందరికీ బ్లెస్సింగ్స్. అష్టలక్ష్మి డ్యాన్స్ అని ఇక్కడ చేయించడం అంటే మేము లాస్ట్ ఇయరే అష్టలక్ష్మి డ్యాన్స్ ప్రాక్టీస్ చేయించాము. కానీ ఇందులో నలుగురు పిల్లలు ఇండియాకి వెళ్ళిపోయారండి. సో ఈ కొత్తగా నలుగురు పిల్లలు, ఒక అమ్మాయి 2 వీక్స్లోనే ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ నేర్చుకుందండి ఆటా కోసం ప్రత్యేకంగా. సో దీనికోసం ముఖ్యంగా నేను చెప్పడం ఏమంటే, మన హిందూ సాంప్రదాయాలు ఇవన్నీ ఇక్కడ మనం అభివృద్ధి చేస్తున్నాము అంటే అమెరికాలో ఉండి కూడా ముఖ్యంగా పేరెంట్స్ సహకారం చాలా ఉందని అనుకుంటున్నాను. సో ఒక్కసారి అందరు పేరెంట్స్కి గట్టిగా చప్పట్లు కొట్టండి. యా, ఎందుకంటే పేరెంట్స్ సహకారాలు లేకపోతే మేము ఈ ప్రోగ్రామ్స్ కూడా యాజ్ ఏ టీచర్గా నేనేమి చేయలేను. So give them all blessings to my all 8 Ashtalakshmis. Yeah, good job. Yeah, if you want ask anything I will tell.
Okay, so అంటే ఈ థీమ్ లక్ష్మి అనే థీమ్ ఎలా క్రియేట్ చేయాలనిపించింది మీకు?
Yeah, నాకు లాస్ట్ ఇయర్ ఒక 3-4 ఇయర్స్ నుంచి అనిపించిందండి. కానీ పిల్లలు కొంచెం మాకు కొంచెం చిన్న చిన్న పిల్లలు ఉండే, సో కొంచెం పిల్లలు పెద్దవైన తర్వాత వాళ్ళకి ఆ మీనింగ్స్ కూడా తెలిసి ఒక్కొక్క లక్ష్మి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చేద్దాం అనిపించింది నాకు. బట్ మేము ఒకసారి టెంపుల్లో కూడా మేము పర్ఫామ్ చేసాము. అండ్ then ఇదే టీం నెక్స్ట్ లవకుశ అని శ్రీరాముని చరితముని అని చెప్పి చేస్తున్నామండి ఇప్పుడు. So give them all blessings to same batch and another 5 members also added again in Sriramuni Charitamunu dance. Yes, yeah, that's it అండి. Yeah, good.
Thank you very much all of you. Good job ma'am. Thank you మా.